Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. ఈరోజు నేనైతే స్వీట్ కార్న్తో ఫ్రై చేయబోతున్నానండి. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. ఇంక ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఇలా ఒక టేబుల్ తీసుకొని స్వీట్ కార్న్ తీసుకోవాలండి. తీసుకొని మధ్యలోకి అయితే ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని రెండు భాగాలుగా చేసుకోవాలండి. ఇలా మధ్యలో కూడా చేసుకోండి. ఇప్పుడు దీన్ని నేను మధ్యలో కట్ చేశాను, కానీ పొడవుగానే ఉంచుకుంటే మంచిగా ఉందండి. అన్నీ ఈ విధంగానే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. మొత్తం ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇంకా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ అయితే వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసి, ఇంకా వెయిట్ వెయిట్ చేశాక ఇందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఒక్కొక్కటిగా వేసుకొని ఇంకా ఆ లోపు మనం ఇది ఫ్రై అయ్యేలోపు మనం సాస్ ప్రిపేర్ చేసుకుందామండి. ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో మయోనీస్ వేసుకోవాలి. మయోనీస్ వేసేసుకొని నేనైతే ఒక రెండు స్పూన్లే తీసుకుంటున్నానని, ఎక్కువ తీసుకోవట్లేదు. మయోనీస్ కూడా వేసేసి ఇప్పుడు ఇందులోనే టమాటా కెచప్ అండి. టమాటా కెచప్ కూడా వేసేసి, ఉంటే సెజ్వాన్ సాస్ కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర లేదు, అందుకే నేను టమాటా కెచప్ మయోనీస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ కాశ్మీరీ లాల్ మిర్చి అండి, ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఇంకా ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మయోనీస్లో సాస్లో ఉప్పు ఉంటుంది కాబట్టి. ఇంక ఇప్పుడు ఇది బాగా కలిపేసి పక్కన అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా మొత్తం కలిపేసుకున్నానండి చూడండి. ఇంక ఇప్పుడైతే మన స్వీట్ కార్న్ కూడా ఫ్రై అయిపోయింది. ఇంకొక సైడ్ అయితే టర్న్ చేద్దామండి. కొంచెం పక్కన పని జరుగుతుందండి, అందుకే డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్గా ఉందండి, ఏమనుకోవద్దు. ఇంక ఇప్పుడైతే ఇది మొత్తం పక్ టర్న్ చేసేసుకొని మొత్తం అయితే టర్న్ చేసేసుకొని ఇంక ఇప్పుడైతే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఫ్రై అయిపోయాయి, ఇవైతే పక్కకు తీసేసుకోవాలండి. ఇంకా మొత్తం పక్కకు తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. స్లోగా తీసుకోండి, స్లోగా తీసేసుకోండి, లేకుంటే పైన పడుతుంది నూనె అనేది. ఇంకా మొత్తం తీసేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసేసుకొని ఇంకా ప్లేట్లోకి అయితే మొత్తం చేసేసుకున్నామండి. ఇప్పుడైతే ఒక గిన్నె తీసేసుకోవాలి. ఇంకొక గిన్నె తీసేసుకొని అందులో వేసేసి ఇంకా గిన్నెలో రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం ఆమ్చూర్ పౌడర్ అండి, వేసేసి బాగా కలుపుకోవాలి. టాస్ చేసేసుకోండి, మొత్తం కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసుకున్నాక మొత్తం ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసేసుకోవచ్చండి. ఇంకా సర్వింగ్ ప్లేట్ అయితే తీసేసుకొని ఇంకా సర్వింగ్ ప్లేట్లో వేసేసి ఇంకా మనం ముందుగా చేసుకున్న సాస్ ఉంది కదండి, దాన్ని అప్లై చేసుకుంటే ఎంతో టేస్ట్ టేస్టీగా ఉంటుందండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే పెట్టేసామంటే హ్యాపీగా తినేసి ఆడుకుంటారండి. హోంవర్క్ కూడా చేసేసుకుంటారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి.